చూడండి, టేస్టీ టేస్టీ గోంగూర పప్పు అయితే రెడీ అయిపోయింది. సో ఇలాంటి టేస్టీ గోంగూర పప్పులోకి నెయ్యి వేసుకొని, మమ్మీ ఇంట్లోనే చేసిన వడియాలు అయితే వేయించింది. వడియాలు పెట్టుకొని తింటే అద్దరిపోతుంది. ఎర్ర గోంగూర అయితే కొంచెం తక్కువ పెట్టుకోండి, అది ఎక్కువ పులుపు ఉంటుంది కాబట్టి. మనం తీసుకున్న బ్యాళ్ళు ఉన్నాయి కదా కందిపప్పు, దానికి సరిపడా గోంగూరనైతే పెట్టుకోవాలన్నమాట, ఎక్కువ పెట్టుకోకూడదు. సో అలాగే తగినంత ఉప్పు, సారీ <laughs> తగినంత పసుపు, తగినంత పసుపు వేసుకోవాలా. అలా ఇప్పుడు ఉప్పు వేసుకోవాలన్నమాట. మేము మోస్ట్లీ రాళ్ళు ఉప్పే వాడతాము కరిగే దానిలలో, కరగని వాటికి ఒకటే సన్నుప్పు వాడతాం. టేస్టీ టేస్టీ గోంగూర పప్పు రెడీ అయిపోతుంది. మీకు గోంగూర పప్పు అంటే ఇష్టమా? పప్పులోకి నెయ్యి వేసుకోండి, ఇంకా బాగుంటుంది. ఓకేనా? Hello, welcome to my channel. ఈరోజు బ్యాచిలర్స్కి, వంటరాని వాళ్ళకి, సింపుల్గా రూమ్లో ఉన్న వాళ్ళకి గోంగూర పప్పు ఎట్లా చేసుకోవాలో చూపిస్తా. ఆల్రెడీ మన ఛానల్లో మామిడికాయ పప్పు ఉంది, నార్మల్ పప్పు ఉంది, అన్ని రకాల పప్పులు ఉన్నాయి. చాలామంది పప్పు మీదే బతికేస్తా అంటారు. లిటరలీ పప్పు అంటే చాలా ఇష్టపడే వాళ్ళు ఉంటారు కాబట్టి వాళ్ళ కోసం నేను ఈరోజు గోంగూర పప్పునైతే చూపించబోతున్నా. దానికి కావాల్సిన పదార్థాలు, మేము కందిపప్పు తీసుకున్నాము, అలాగే గోంగూర, గోంగూర ఎర్ర గోంగూర, రెండు రకాలు ఉంటాయి గోంగూరలు, మీ ఇష్టం, మీకు నచ్చినవి తీసుకోండి. ఎండుమిర్చి, తెల్లవాయిలు, ఎర్రగడ్డలు, కరివేపాకు, పచ్చిమిరపకాయలు, ఇవే అన్నమాట కావాల్సినవి గోంగూర పప్పుకి కావాల్సిన పదార్థాలు. సో చాలా సింపుల్, ఈజీగా అయిపోతుంది రెసిపీ. ఇంకా రండి వచ్చేద్దాం, చేసేద్దాం. ఐదే ఐదు నిమిషాలు చేసేయచ్చు. కాకపోతే ఉడకడానికి ఒక ఫైవ్ మినిట్స్ పడుతుంది కాబట్టి టోటల్గా ఒక ఎయిట్ మినిట్స్ వేసుకుందాం. సో ఇంకా మమ్మీ వచ్చేసింది. సో కందిపప్పునైతే ఫస్ట్ కుక్కర్లో వేసుకొని దీనిలో వాష్ చేసుకోవాలా. సో వాష్ చేసుకొని చూపిస్తా. చూడండి, పప్పునైతే కడుక్కొని కొన్ని వాటర్ తీసుకున్నాము. అంటే మనకు థిక్నెస్ని బట్టి తీసుకోవాల నీళ్ళు. గోంగూర పప్పు ఎప్పుడైనా ఓవర్గా ఉండకూడదు, నీళ్ళ నీళ్ళగా కొంచెం గట్టిగా మందంగా ఉండాలి. ఎందుకంటే గోంగూర పప్పు ఈ రోజు కన్నా రేపు తింటే బాగుంటుంది. అది కూడా వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని తింటే అదిరిపోతుంది. సో ఇప్పుడైతే తగినన్ని కారం, మనం తినే కారాన్ని బట్టి పచ్చిమిరపకాయలు వేసుకోవాలా. చాలా సింపుల్, అన్నీ ఒకేసారి కుక్కర్లో పెట్టేసుకొని పెట్టేసుకొని ఒక మూడు విజిల్లు ఉన్న తర్వాత దించేసి ఎనిపి తిరుగువాత పెట్టుకుంటే అయిపోతుంది. కానీ అది కూడా తెలియని వాళ్ళు ఉంటారు కాబట్టి సో చిన్న వీడియో అయితే చేస్తున్నాను, మంచి ఇన్ఫర్మేటివ్గానే ఉంటుంది. సో చూడండి, ఇటు ఇట్లాంటి వీడియోస్, ఇలా సింపుల్ వంటకాలు చేసే వీడియోలు కావాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో అలాగే ఒక ఆనియన్ని కూడా చిన్న చిన్నగా, రా ఆనియనే, పచ్చి ఎర్రగడ్డని కట్ చేసి నీళ్ళలో అయితే వేసేసుకోవాలన్నమాట. చాలామంది పోపులో వేస్తుంటారు, బట్ ఇక్కడ కూడా వేసుకోండి, టేస్టీగా ఉంటుంది బాగా. ఓకేనా?
సో పప్పు, పచ్చిమిర్చి, ఆనియన్, గోంగూర, కొంచెం ఉప్పు, పసుపు, ఆయిల్ కూడా వేసేసుకుంటే అయిపోతుంది అనమాట. సో ఇప్పుడైతే ఆనియన్ కట్ చేస్తుంది. అలాగే గోంగూర అయితే కడుక్కొని నీట్గా మట్టి అట్లాంటివన్నీ లేకోకుండా పెట్టుకోవాలా. ఎర్ర గోంగూర అయితే కొంచెం తక్కువ పెట్టుకోండి, అది ఎక్కువ పులుపు ఉంటుంది కాబట్టి. మనం తీసుకున్న బ్యాళ్ళు ఉన్నాయి కదా కందిపప్పు, దానికి సరిపడా గోంగూరనైతే పెట్టుకోవాలన్నమాట, ఎక్కువ పెట్టుకోకూడదు. సో అలాగే తగినంత ఉప్పు, సారీ <laughs> తగినంత పసుపు, తగినంత పసుపు వేసుకోవాలా. అలా ఇప్పుడు ఉప్పు వేసుకోవాలన్నమాట. మేము మోస్ట్లీ రాళ్ళు ఉప్పే వాడతాము కరిగే దానిలలో, కరగని వాటికి ఒకటే సన్నుప్పు వాడతాం. రాళ్ళుప్పు కొంచెం మంచిది, అంటే ఏమంటారు గుడ్డి కన్నా మెల్ల మేలు అంటారు చూడు అట్లా. సో ఇంకా లైట్గా టేస్ట్ కోసము కొంచెం ఆయిల్, ఆయిల్ ప్లస్ కుక్కర్లో నుంచి పొంగు వస్తుంది కదా, అదంతా గలీజ్ అవ్వకోకుండా అనమాట.
టేస్ట్ బ్యాళ్ళు ఉడికి.
సో ఇంక ఇప్పుడు దీన్ని మూత పెట్టేసి జింగ్ జింగ్ అమేజింగ్ అంటేనే పప్పు అయిపోతుంది, ఓకేనా. సో చూడండి పప్పు అయితే స్టవ్ పైన పెట్టేసేసినాము. ఇది కొన్ని విజిల్స్ వచ్చిన తర్వాత ఇంకా దించేసి తర్వాత పెట్టేసుకొని వేడి వేడి నెయ్యి వేసుకొని ఒక్క ముద్ద గోంగూరతో పెట్టుకుంటే అంతే, అమృతమే. పప్పు అయితే పెట్టేసినాము. సో చూడండి గోంగూర పప్పు ఉడికిపోయింది మూడు విజిల్లకి. ఎక్కువ వాటర్ పోసుకోకూడదు, గోంగూర పప్పు ఎప్పుడైనా సరే కొంచెం థిక్గా ఉండాలన్నమాట. పప్పునైతే ఇలా వెనుపుకోవాలన్నమాట నున్నగా. ఆ తర్వాత ఇంకా పోపు పెట్టేసుకోవాలి అంతే. టేస్టీ టేస్టీ గోంగూర పప్పు రెడీ అయిపోతుంది. మీకు గోంగూర పప్పు అంటే ఇష్టమా? పప్పులోకి నెయ్యి వేసుకోండి, ఇంకా బాగుంటుంది, ఓకేనా. సో మరి పోపు అయితే పెట్టేద్దాం. గోంగూర పప్పు అయితే నున్నగా ఎనిపేసినాము. ఇంక ఇప్పుడు దీనికి పోపు అయితే పెట్టేసుకుందాము. మీరే చూడండి అయిపోయింది గోంగూర పప్పు. ఇంకేం వేయవలేదు, జస్ట్ పోపు వేసేసుకోవాలి అంతే. పోపు అయితే వేసేసుకుందాం. వచ్చే దినుసులు అదే కందిబ్యాళ్ళు, ఉద్దిబ్యాళ్ళు అవన్నీ కాకుండా జస్ట్ నార్మల్ ఆవాలు, జీలకర్ర, కొంచెం శనగపప్పు అవి వేసినాము. అలాగే ఒట్టిమిరపకాయలు కూడా వేసినాము అనమాట. చాలా సింపుల్ పోపు. తెల్లవాయలు కూడా వేసేసుకోవాలా. కొంచెం కచ్చపచ్చగా దంచుకొని వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. పోపు పర్ఫెక్ట్గా వేస్తే పప్పు చాలా బాగుంటుంది. సో కాబట్టి పోపు పర్ఫెక్ట్గా వేయడానికి ట్రై చేయండి. ఫ్రెష్ కరివేపాకు వేసుకోండి, బాగుంటుంది.
అబ్బా స్మెల్ మాత్రం అదిరిపోయింది. సో ఇంకా రండి పప్పులోకి అయితే వేసేద్దాం. ఇది చూడండి, టేస్టీ టేస్టీ గోంగూర పప్పు అయితే రెడీ అయిపోయింది. సో ఇలాంటి టేస్టీ గోంగూర పప్పులోకి నెయ్యి వేసుకొని, మమ్మీ ఇంట్లోనే చేసిన వడియాలు అయితే వేయించింది. వడియాలు పెట్టుకొని తింటే అదిరిపోతుంది. టేస్టీ టేస్టీ గోంగూర పప్పు అన్న టేస్ట్ ఎట్లొచ్చిందో కామెంట్ చేసేయండి. మీరు కూడా ఇంట్లోనే ట్రై చేసుకొని ఎట్లొచ్చిందో కామెంట్ చేసేయండి. ఇది ఇవాల్టి video. Thank you so much. Thanks for watching. Bye bye.